హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణంగా ఎవరి దగ్గరకు వెళ్ళడానికి కూడా భయపడే ఒక మర్మమైన అద్భుతమైన శివ సాధన పదం గురించి. అదే అఘోరీలు. వారి జీవితం, వారి ఆచారాలు, వారి తత్వం, ముఖ్యంగా బాబా కీనారామ్ ఎవరు, ఎలా పుట్టారు, ఎందుకు ఆయనను శివుడు అవతారం అంటారు, అఘోరీలు నిజంగా మానవ పుర్రెలు, శవమాంసం ఎందుకు వాడతారు, ఈ మొత్తం కథను సింపుల్గా ఎవరికైనా అర్థమయ్యే విధంగా ఇప్పుడు చూద్దాం. అఘోరీలు అంటే సాధారణ సన్యాసులు కాదు. శైవ మతంలో చాలా ప్రత్యేకమైన తీవ్రమైన మార్గాన్ని అనుసరించే సాధువులు. వారి ప్రాక్టీసులు మనకు విచిత్రంగా అనిపించవచ్చు. దహన వేదికల దగ్గర నివసించడం, శరీరానికి శ్మశాన బూడిద పోయడం, మానవ పుర్రెలను పాత్రలుగా వాడడం, మరణం జీవితం మధ్య లైన్ను పూర్తిగా దాటి ఆధ్యాత్మిక సాధన చేయడం. వారి లక్ష్యం ఒకటే, మరణ భయాన్ని జయించడం, జీవిత బంధనాల్ని అధిగమించడం, చివరికి మోక్షం పొందడం. Aghori సంప్రదాయపు మూలాలు చాలా పాతవి. 7-8 శతాబ్ద ప్రాంతంలో ఉన్న కాపాలికులు, కాలముఖాలు అనే శైవతంత్ర వర్గాల నుంచి ఇవి రూపుదిద్దుకున్నాయని పండితులు చెప్తారు. కానీ మనం చూడగలిగే ఆధునిక Aghori సాంప్రదాయం ఒకే ఒక వ్యక్తి చేతిలో స్థిరపడింది. అతని బాబా కీనారామ్, అఘోరీల స్థాపకుడు. వారి గురు పరంపరకు మూలం. బాబా కీనారాం 1658లో ఉత్తరప్రదేశ్లోని రామ్ఘర్లో జన్మించాడు. అతని పుట్టుక హిందూ గ్రంథాల్లో చెప్పే అవతార పుట్టుకలలా ఉంటుంది. తన పుట్టుకలో కనిపించిన ప్రత్యేక లక్షణాలు: పుట్టగానే పూర్తి దంతాలు, బిడ్డకు పుట్టగానే పళ్ళు రావడం చాలా అరుదు. ప్రాచీన కాలంలో ఇది ఆధ్యాత్మిక శక్తి సంకేతంగా భావించేవారు. 3 రోజులు ఏడవలేదు, తల్లిపాలు తాగలేదు. ఇది అసాధారణం. ఇది చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. నాలుగో రోజున ముగ్గురు సన్యాసులు ఇంటికి వచ్చారు. వాళ్లను కొందరు బ్రహ్మ, విష్ణు, శివుల అవతారాలంటారు. ఆ ముగ్గురు బిడ్డ చెవిలో ఏమో మంత్రం చెప్పగా బిడ్డ ఒక్కసారిగా ఏడవడం మొదలుపెట్టాడు. తల్లిపాలు తాగాడు. ఆ రోజు లోలార్క్ షష్ఠి. ఈ రోజునే ఆయనను దేవతల చేతిలో శిశువుగా తొలి దర్శనం పొందినవాడిగా భావిస్తారు. ఇప్పటికీ అఘోరీలు ఈ రోజున మహాపండుగ జరుపుకుంటారు. బాల్యంలోనే సాధన మీద ఆసక్తి పెరిగింది. 11 ఏళ్ల వయసులో ఇల్లు విడిచి గురువు కోసం బయలుదేరాడు. దత్తాత్రేయుని శిష్యుడు బాబా కలురాం అతనికి గురువయ్యాడు. ఆయనే అతన్ని Aghora మార్గంలోకి తీసుకొచ్చాడు. తర్వాత బాబాకు హింగ్లాజ్ మాత ప్రత్యక్షమై ఒక రహస్య మంత్రం, ఒక పుర్రె ఇచ్చినట్టు చెప్తారు. ఈ పుర్రెనే తర్వాత Aghori సాధనలో పవిత్ర చిహ్నంగా మారింది. బాబా భారతదేశమంతా పర్యటించాడు. అతను వెళ్ళిన చోట్ల అద్భుతాలు జరిగాయనే కథలు విరివిగా ఉన్నాయి. రోగులను చేతిపై తాకడం ద్వారా నయం చేయడం, తాగడానికి నీళ్లు లేని చోట నీటి ప్రవాహం తెప్పించడం, శ్మశానంలో ధ్యానం చేస్తూ అద్భుత ప్రకాశం వెలిగించడం, ఈ అద్భుతాల వల్ల ఆయనను శివుడి అవతారం అని అనేక మంది నమ్మారు. తర్వాత వారణాసిలోని క్రీం కుండ్ వద్ద తన ఆశ్రమం ఏర్పాటు చేశాడు. ఇది అఘోరీల ప్రధాన కేంద్రం. 1771లో బాబా సమాధి స్థితిలో కళ్ళు మూశాడు. ఇప్పటి వరకు మీరు విన్నవి వారి బాహ్య ప్రాక్టీసులు, కానీ వారి అంతర్ముఖ సాధన ఏముంటుంది? Aghori తత్వంలోని ప్రధాన సిద్ధాంతం, ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ ఒక్కటే, ప్రతిదీ శివుడి రూపమే. మనకు అశుద్ధం, అపవిత్రం, చెడుది అన్న భావనలు మనసులోనే ఉన్నాయని వారు నమ్ముతారు. అందుకే శ్మశానంలో నివసిస్తారు, మృతదేహాలను చూస్తూ ధ్యానం చేస్తారు. భయం, అసహ్యం, అహంకారం అన్నింటినీ జయిస్తారు. వారి లక్ష్యం బయటన ఉన్న ప్రపంచాన్ని మార్చడం కాదు, లోపల ఉన్న మనసును పూర్తిగా మార్చడం. వాళ్ళు చెడు కాదు, వాళ్ళు మరణం అనే భావాన్ని అర్థం చేసుకునే యువకులు. ఇప్పటికీ వెంకటనాథ్ బాబా వారసులు ఉండే క్రీం కుండ్ వారణాసి అఘోరీల ప్రధాన స్థలం.
ప్రస్తుత గురువు బాబా సిద్ధార్థ్ గౌతమ్ రామ్. వారి జీవితం ఇంకా రహస్యమే, కానీ ఆచారాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. అఘోరీలు మనకు కనిపించే విధంగా విచిత్రులు కావచ్చు, కానీ వారి సాధన, తత్వం, ధ్యానం, అంతర్గత స్వేచ్ఛ కోసం వారు మానవ భీతి కంటే బయట నిలబడే సన్యాసులు. మరణాన్ని కూడా సాధనగా మార్చిన యువకులు. అఘోరీల ప్రపంచ రహస్యమే, కానీ అది Shivatatvam లో ఒక లోతైన కోణం.